మదనపల్లి పట్టణంలో ఏడేళ్ల బాలికపై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితుడు కులవర్ధన్ మృతి చెందిన ఘటన కలకలం రేపింది. అతను కులబరకోట మండలంలోని అంగల్లు సమీపంలోని కనసోనాలపల్లి చెరువులో మృతిగా తేలాడు. పోలీసులు అదుపులో ఉండగా తప్పించుకున్న నిందితుడి కోసం ప్రత్యేక బృందాలు గాలింపు చేపట్టగా ఈ రోజు ఉదయం చెరువులో మృతదేహం గుర్తించారు. ప్రాథమికంగా అతను ఆత్మహత్య చేసుకున్నట్టు తెలుస్తుందని జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి తెలిపారు.
చూస్తే మనకు అతని పరిస్థితి ఏంటి అన్నది మనకు స్పష్టంగా ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ చెప్పండి, ఇప్పుడు ఉదయం ఎనిమిది తొమ్మిది గంటల ప్రాంతం.
మనకి ముద్దాయి ఇంటికి వెళ్ళి మనం డోర్ బ్రేక్ చేసి చూసినప్పుడు ముద్దాయి అండ్ పక్కనే డ్రమ్లోని చనిపోయిన పాప కూడా శవం కూడా లభ్యమైంది. ఆ టైంలోని చుట్టుపక్కల ఒక యాభై మంది గ్రామస్తులంతా కూడా గుమిగూడి ఇతన్ని చంపడానికి ప్రయత్నించే సమయంలో మనమే రక్షక్ వెహికల్ని లో పెట్టి ముద్దాయిని అక్కడి నుండి తీసుకెళ్ళడం జరిగింది. మళ్ళీ అక్కడ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ చాలా హెవీగా డెవలప్ అవడం వల్ల, హైవే కూడా బ్లాక్ అవడం వల్ల మనకి ఆ రక్షక్ వెహికల్ స్టాఫ్ని కూడా పిలవడం జరిగింది. అక్కడ ఒక డ్రైవర్ మాత్రమే ఉండడం జరిగింది ముద్దాయితో పాటు. ఆ సమయంలో అతను తప్పించుకొని పారిపోవడం జరిగింది మార్నింగ్ టైం. తర్వాత ఒక టూ టీమ్స్ పెట్టి వెతికించాం, కానీ హౌఎవర్ రిజల్ట్ దొరకలేదు. ఈరోజు ఇలా మరణించారు.
నిన్న జరిగిన ఆందోళనలో కొన్ని యాంటీ సోషల్ ఎలిమెంట్స్ యాక్టివ్గా పాల్గొన్నాయి అనేది ఒక జరుగుతుంది. అది ఎంతవరకు నిజం
అంటే ఆల్రెడీ ఎవరైతే ఇదంతా ఇష్యూని పొలిటి పొలిటిసైజ్ చేశారో, లేదంటే ఇది ఒక రాంగ్ ధోరణి వైపు తీసుకెళ్లారో వాళ్ళందరి మీద మీద కూడా కేసెస్ అవి రిజిస్టర్ చేయడం జరిగింది. స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం. ఏదైతే పాపకి జరిగిన అఫెన్స్ అనేది చాలా దురదృష్టవశాత్తు చింతించాల్సిన క్షణంలో ఇది వాళ్ళ ఓన్ పొలిటికల్ మైలేజ్కో లేదంటే వాళ్ళ ఓన్ ఆర్గనైజేషన్ బెనిఫిట్ కోసం వాడుకున్న వాళ్ళందరి మీద కూడా మనం కేసు రిజిస్టర్ చేసాం అండ్ స్ట్రిక్ట్ యాక్షన్ కూడా తీసుకుంటాం.
సార్?
క్రైమ్ హిస్టరీ ఏమైనా?
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.